హాయ్ అండి, welcome to my channel Pravalika vlogs. నేనైతే ఈరోజు నేల ములక్కాడలు చూపిస్తున్నానండి. ఇవైతే పొలం దగ్గర కనిపించాయంట మా బావకి, తీసుకొని వచ్చి కర్రీ అయితే వండమన్నాడు. ఈ చెట్టుకైతే అన్ని ముళ్ళులే ఉంటాయని నెమ్మదిగా తెంపాలి. వీటి కొన్ని ముళ్ళులు ఉంటే సాయంత్రం అయితే తీసేసిన. ఇంకా వీటిని అయితే ఇవాళ కర్రీ వండేద్దాం అనుకుంటున్నా. ముందుగా అయితే ఇలా చిన్నగా రెండు వక్కలుగా కట్ చేసేసుకొని అందులో ఉన్న గింజలు అయితే పిండేసుకోవాలి. ఇవైతే కొంచెం ప్రాసెస్ ఎక్కువ పడుతుంది, అందుకని అన్నీ ఒకసారి కట్ చేసి కొంచెం దొడ్డుప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే వేసేసి మంచిగా ఇలా మంచిగా 4-5 టైమ్స్ అయితే కడిగేసిన. కడిగేస్తే ఇలా క్లీన్ అయిపోయినాయి. మంచిగా చూడండి, ఒక గింజ లేకుండా ఎంత క్లీన్గా వచ్చాయో. మీకైతే వీటిని ఎప్పుడైనా చూసారా? చూసుంటే కామెంట్ చేయండి వీటిని ఏమంటారో. ఈ కర్రీ కోసం అయితే ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకున్నాను. అలాగే 2 కరివేపాకు రెమ్మలు కూడా తీసుకున్నాను. కర్రీ కోసమని ఒక గిన్నె అయితే పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి ఒక 2 పావుల నూనె అయితే వేసేసుకున్నాను. నూనె కాగిన తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసేసిన. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసేసి అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ లోపు నేను చింతపండునైతే నానబెట్టేసుకున్నాను. ఇలా చింతపండు వేసి చారు చేస్తేనే ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు అయితే వేసేసి కలిపేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసుకున్న ఈ నేల ములక్కడ ముక్కలు అయితే వేసి కలిపేసుకోవడమే. వీటిని అయితే ఇలా మంచిగా కలిపేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే నూనెలో మంచిగా మగ్గనివ్వండి. మూతనైతే పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గబెట్టుకున్నాను. 2-3 నిమిషాల తర్వాత చూడండి మంచిగా ఫ్రై అయ్యాయి. తర్వాత మనం చింతపండు గుజ్జునైతే తీసేసుకోవాలి. కొంచెం చిక్కగా తీసుకోండి. నెక్స్ట్ ఈ వక్కలలో కొంచెం ఒక స్పూన్ కారం, ఒక 2 స్పూన్ల సాల్ట్ అయితే వేసేసుకున్నాను. తర్వాత మనం చింతపండు చారుని అయితే చేసుకున్నాం కదా, దానిని అయితే ఇందులో పోసేసుకోవాలి. కొంచెం చిక్కగా చేయండి చారునైతే, పల్చగా ఉంటే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుండదు. చిక్కగా చేసుకుంటేనే టేస్ట్ కర్రీ చాలా బాగా వస్తుంది. మీకు ఎక్కడైనా కనిపిస్తే వీటిని ఇలా కర్రీ అయితే వండుకోండి. ఇవి హెల్త్ కూడా చాలా మంచివి, అసలు ఎక్కువగా కనిపించవు, పొలాల దగ్గరనే ఇవి ఎక్కువగా అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఈ చారులో కొంచెం ధనియాల పౌడరు, కొంచెం మెంతి పొడి కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోండి.
తర్వాత మూత అయితే పెట్టేసుకోండి. ఒక 4-5 నిమిషాలు అయితే చారునైతే మసలనివ్వండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ నేల ములక్కాడల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వీటిని మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే నేల ములక్కాడలు లేక ముళ్ళ ములక్కాయలు అని కూడా అంటారు. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకోవడమే. అంతేనండి, ఎంత టేస్టీగా ఉండే నేల ములక్కాడల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే నా పెళ్ళైన దగ్గర నుండి ఒక 2-3 సార్లు వండిన వీటిని. మా పొలం దగ్గర కనిపిస్తాయి కానీ ముళ్ళులు ఉంటాయి ఎక్కువగా, అందుకే నేను తెంపుకరాలేదు. బావకైతే కనిపించినాయని తీసుకొచ్చాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.